హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను పాలకూరతో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి పాలకూర చట్నీ తయారు చేసుకోవడం కోసం ఒక 4 ఎండుమిరపకాయలు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, అలాగే పాలకూర, ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. వీటన్నిటిని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ మనం స్టవ్ వెలిగించుకొని మనం వేసుకున్న ఈ శనగపప్పు అలాగే మినపప్పు వీటన్నిటిని కూడా ఒక 2 మినిట్స్ వరకు ఇలానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ మొత్తం పోపు అంతా కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇప్పుడైతే నేను ఇందులోకి ఆయిల్ యాడ్ చేసేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలానే కలుపుతూ ఫ్రై చేసుకుంటున్నాను. మనం పోపు ఎప్పుడు వేసినా కూడా మనం కలుపుతూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, తొందరగా మాడదనమాట, అలాగే బాగా ఫ్రై అవుతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి పాలకూర చట్నీలో ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగా రావాలి అంటే మనం ఇక్కడ పోపు బాగా వేసుకోవాలన్నమాట. ఇందాక మనం వేయించుకున్నాం కదా మినపప్పు, శనగపప్పు, ఇవన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకొని, అలాగే వీటి సరిపడా జీలకర్ర కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకొని మనం మాడకుండా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి కొద్దిగా ఆనియన్ వేసేసి అందులోకి తొందరగా మగ్గడం కోసం సాల్ట్ కూడా వేసేసాను అనమాట.
ఈలోపు మనం మినపప్పు వీటన్నిటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూసారా, ఆనియన్ కూడా కొంచెం బాగా మగ్గింది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మనం పూర్తిగా మెత్తగా పట్టేసుకోకూడదండి, కొంచెం కచ్చపచ్చాగా అంటే ఆనియన్ మెదిగి మెదగనట్లుగా మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. మరి స్మూత్గా చేసుకోకూడదు. ఇందులో కొద్దిగా వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం సాల్ట్ వేసాను. ఆల్రెడీ మనం ఆనియన్లో సాల్ట్ వేసాను కాబట్టి ఇందులో కొద్దిగానే వేసాను. ఇక్కడ మీరు చూసారా, ఆనియన్ ఇలా ఉండాలన్నమాట. ఎక్కువ మెత్తగా అయితే ఈ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టేసుకోవాలి. నార్మల్గా మనం కర్రీస్కి పప్పుకి ఎలా పోపు పెట్టుకుంటామో అలానే ఈ పాలకూర చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనందరికీ తెలుసు పాలకూర ఎక్కువగా మనకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి బాగా పనికొస్తుంది. సో మనం ఒకే రకంగా పాలకూర ఫ్రై చేసుకొని తినడము లేదంటే పప్పులో తినడం కంటే ఇలా చట్నీలో కూడా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదన్నమాట. సో మనం ఇప్పుడు పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పాలకూర తీసుకోవాలి. పాలకూర క్వాంటిటీ ఎంత తీసుకుంటారు అనేది అది మీ ఇష్టం. కాకపోతే నేను ఇక్కడ ఒక చిన్న సైజు కట్ట పాలకూర తీసుకొని దాన్ని వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి.
నార్మల్గా మనం చట్నీ అంటేనే వెజిటబుల్స్ అన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకుంటాం కదా, అలా కాదండి. ఇది పాలకూరనైతే అస్సలు మిక్సీ పట్టకూడదు. ఎంతసేపు ఉన్నా ఇలా ఫ్రై చేసుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. మనం ఎప్పుడైతే ఈ పేస్ట్ వేస్తామో అప్పుడు ఒక మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఈ పేస్ట్ నుంచే మనకి ఇందులో ఒక టేస్ట్ అనేది మంచిగా చాలా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మరి ఒక 2 మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి పాలకూర చట్నీ. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.